Praise the Lord. ఈరోజు ఒక మంచి దైవికమైన వ్యక్తి గురించి మనం ధ్యానం చేసుకుందామా? ఆ యొక్క వ్యక్తి దేవునికి సమయం ఇచ్చినప్పుడు, మందిరానికి సమయం ఇచ్చినప్పుడు, దేవుని సన్నిధానంలో ఆదివారపు ఆరాధనకి సమయం ఇచ్చినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని, తన కుటుంబాన్ని, తన వ్యాపారాలను అంచెలంచెలుగా ఎంతగా అభివృద్ధి చేశాడనేది ఈ యొక్క వ్యక్తి ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఆ వ్యక్తి పేరే శామ్యుయల్ ట్రూత్ కేతి, ఒక అమెరికన్ వ్యాపారవేత్త మరియు చిక్ ఫిల్ ఏ రెస్టారెంట్స్కి గొప్ప వ్యవస్థాపకుడు. అతడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మరి జన్మించినట్లుగా మనం చూస్తున్నాం. జార్జియాలో ఈ టౌన్లో జన్మించాడు. అతడు ఏడుగురు సంతానంలో ఆరవ వాడు. అతను పేద కుటుంబంలో పెరిగిన వ్యక్తి కాబట్టి కష్టము, నష్టము, బాధ, వేదన, కుటుంబంలో పడుతున్న శ్రమలు ఎలాంటివో మరి ఆ యొక్క వ్యక్తి గ్రహించేవాడు. తన తల్లి పనులలో మరి చాలా పనులు చేస్తూ ఎంతగానో ఆ యొక్క ట్రూత్ కేతి తల్లికి సహకరించేవాడు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ట్రూత్ కేతి మరియు అతని సహోదరుడు బెంజమిన్ ఒక చిన్న రెస్టారెంట్ను ప్రారంభించారు. దాని పేరు డ్వార్ఫ్ గిల్. పంతొమ్మిది వందల అరవై ఏడులో ట్రూత్ కేతి చిక్ ఫిల్ అనే పేరుతో కొత్త రెస్టారెంట్ ప్రారంభించాడు. ఇది చికెన్ శాండ్విచ్లకు ప్రసిద్ధి చెందినది. అలా విజయవంతంగా తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాడు. ట్రూత్ కేతి తన వ్యాపారాన్ని చాలా బాగా అభివృద్ధి చేశాడు. అతను చిక్ ఫిల్ ఏను ఒక పెద్ద సామ్రాజ్యంగా మార్చాడు. ఈ యొక్క వ్యక్తి ఇంతగా మరి వ్యాపారాలని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కారణం మనం చూసుకున్నట్లయితే, ముందుగా ప్రతి పనులలో కూడా ఆయన దేవుణ్ణి ముందు పెట్టుకునేవాడంట. ఎక్కడ చూసినా అలా వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తూ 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 ఒక మూడు వేల బ్రాంచెస్ని ఆయన స్థాపించినాడంటండి. ఎన్ని బ్రాంచ్లు అండి? మూడు వేలకు పైగా బ్రాంచ్లని స్థాపించినాడంట. ఆరు రోజులు పని చేయొచ్చు, కానీ ఏడవ రోజు మాత్రం మూడు వేల బ్రాంచెస్ బోర్డ్స్ మీద సండే క్లోజ్డ్ అని రాయబడి ఉంటుంది. ఎక్కడ మనం చూసినా కూడా ఇంటర్నెట్ గూగుల్కి వెళ్ళినప్పుడు ఆయన బ్రాంచెస్ ఎక్కడ మనం చూసినా కూడా ఆ బోర్డ్స్ మీద చిక్ ఫిల్ ఏ అని ఉంటుంది, కింద సండేస్ క్లోజ్డ్ అని ఉంటుంది. అంటే సండేస్ క్లోజ్ చేసి అతను ఎక్కడికి వెళ్తాడు? దేవుని మందిరానికి ప్రాధాన్యతనిస్తాడు. తన పనివారు కూడా ఏ పని చేయకుండా వారి యొక్క కుటుంబంతో గడపటానికి, మందిరానికి వెళ్ళేవారు మందిరానికి వెళ్ళడానికి, దేవుని సన్నిధిని అనుభవించేవారు దేవుని సన్నిధిని అనుభవించటానికి ఆదివారము సెలవు దినముగా ప్రకటించినాడండి. హల్లెలూయా. ఎంత పెద్ద వ్యాపారవేత్త, ఎంత గొప్పగా తన యొక్క బిజినెస్ని దేవుడు అభివృద్ధి చేస్తున్నప్పుడు ఈ లోకరీతిగా మనం చూసినట్లయితే గర్వము, అహంకారము పెరుగుతుందండి.
కానీ ఈ యొక్క వ్యక్తిలో దేవుడు అభివృద్ధి చేస్తున్న కొలది ఇంకా కూడా దేవునికి సమయం ఇవ్వడం నేర్చుకున్నాడు. హల్లెలూయా. దేవునికి టైం ఇవ్వడం నేర్చుకున్నాడు. దేవుని మందిరానికి ఎన్ని పనులున్నా ఆరు రోజులు ఆయన పని చేసుకుంటున్నాడు. ఏడవ రోజు మాత్రం అందరూ కూడా దేవుని మందిరంలో గడపాలి. Sundays are closed. చాలామంది అనేవారు, ట్రూయత్, ఈ వీకెండ్ సాటర్డే సండే నీకు చాలా ఇన్కమ్ వస్తుంది, నువ్వెందుకు, are you mad, పిచ్చివాడివా అని చెప్పి చాలామంది ఫ్రెండ్స్ అనేవారు. కానీ నాకు ఇన్కమ్ ఇంపార్టెంట్ కాదు, ఆదివారం నా దేవుని మందిరంలో ఉండడము ఇంపార్టెంట్ నాకు. ఆ వీకెండ్ సాటర్డే సండే వచ్చేదానికన్నా, ఆ సండే వచ్చే ఇన్కమ్ కన్నా మండే దేవుడు రెట్టింపు, డబల్ బ్లెస్సింగ్, డబల్ ఇన్కమ్ని దేవుడు ట్రూయత్ ఖైతీకి ఇచ్చినాడు అంటండి. హల్లెలూయా. నువ్వు దేవునికి ఎప్పుడైతే మొదటి ప్రాధాన్యత ఇస్తావో, దేవుని మందిరానికి ఎప్పుడైతే నువ్వు మొదటి ప్రాధాన్యత ఇస్తావో, దేవుని మందిరానికి వెళ్ళాలన్న ఆసక్తి నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో, తప్పకుండా ట్రూయత్ ఖైతీని దేవుడు ఏ విధంగా అయితే ఆశీర్వదించినాడో అంచెలంచెలు అంచెలుగా మూడు వేల బ్రాంచ్లని దేవుడు నిర్మాణించడానికి కృపనిచ్చినాడండి. దేవునికి నువ్వు మొదటి ప్రాధాన్యత, the first importance to God, the first importance to church. ఎన్ని పనులున్నా ఆదివారం మొట్టమొదటిగా దేవుని మందిరానికి వచ్చిన తర్వాత నీ పనులు పెట్టుకో ప్రియ దేవుని బిడ్డ. ఈ యొక్క వ్యక్తి యొక్క మరి మాటలు నేను వింటున్నప్పుడు, ఈ యొక్క వ్యక్తి యొక్క జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు దేవునికి ఇచ్చిన ఇంపార్టెన్స్ చాలా గొప్పగా ఉంది. దేవుని మందిరానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ చాలా గొప్పగా ఉంది. కాబట్టి ఆ విధంగా ఆ వ్యాపారాన్ని అంచెలంచెలుగా పెద్ద సామ్రాజ్యంగా దేవుడు మార్చినాడండి. ఎంతో మందికి దాతృత్వముని వెల్లడిపరిచినాడు. అనేక సేవా కార్యక్రమాలు, విరాళాలు కూడా ఎన్నో సంఘాలకి ఇచ్చినాడు. ఆ విధంగా రెండు వేల పద్నాలుగులో ట్రూత్ కేతి మరణించినాడు. మరి చిక్ ఫిల్ ఏ వ్యవస్థాపకుడిగా అతని వారసులు ఇప్పుడు దానిని నిర్వహిస్తున్నారు. ఆలోచన చేద్దాం. మరి ఈరోజు దేవుని మందిరానికి నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావా? దేవుని ఆదివారం ఆరాధించడానికి ప్రాధాన్యతనిస్తున్నావా? దేవుని మందిరానికి, జీవం గల దేవుని దర్శించటానికి నీ హృదయం ఆనందంతో కేకలు వేస్తుందా? తృష్ణగొనుతుందా? ఆశపడుతుందా? ఆకలిగొని ఉన్నావా దేవుని మందిరానికి రావడానికి? ఆయన మందిరంలో నివసించు వారందరూ ధన్యులని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఆలయంలో ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని వాగ్దానం ఇస్తున్నది. మరి ఈరోజు మందిరం యొక్క ప్రాముఖ్యత నీకు తెలిస్తే, ఆదివారం యొక్క ప్రాముఖ్యత నీకు తెలిస్తే, ఏ ఒక్క సండే కూడా నీవు వదిలిపెట్టడానికి అవకాశం లేదు. ఈ యొక్క వ్యక్తిని ఎంతగా దేవుడు అంచెలంచెలుగా అభివృద్ధి చేసినాడో, ఈరోజు నీవు కూడా అభివృద్ధిలోకి వెళ్ళాలంటే, ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలంటే ఉన్నతంగా దేవునికి నీవు సమయం ఇవ్వాలి. ఉన్నతమైన దేవునికి నువ్వు ఆరాధన చేయడానికి ఆదివారము పరుగెత్తుకొని వస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. God bless you.